Black Hole విశ్వంలోనే అతిపెద్ద మిస్టరీ. ఇది గురుత్వ బలం కలిగిన ప్రాంతం, కాంతి కూడా బయటకు రాలేదు. అందుకే దీనిని Black Hole అంటారు. భారీ నక్షత్రం తన జీవితాంతంలో సూపర్నోవా పేలుడుతో కుంగిపోతే Black Hole ఏర్పడుతుంది. ఇది మూడు భాగాలు కలిగి ఉంటుంది. ఈవెంట్ హారైజన్ అంటే తిరిగి రాని సరిహద్దు. అక్రీషన్ డిస్క్ అంటే Black Hole చుట్టూ తిరిగే వేడి గ్యాస్ వలయం. చివరగా సింగ్యులారిటీ అంటే అపరిమిత గరుత్వం ఉన్న బిందువు. Black Hole దగ్గర కాలం కూడా నెమ్మదిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో మొదటిసారి శాస్త్రవేత్తలు దీని ఫోటో తీశారు. కానీ లోపల ఏముంది? వేరే విశ్వానికి ద్వారం ఉంటుందా? ఇది ఇంకా మనకు తెలియని ఒక అంతులేని రహస్యం.